ఆరుద్ర నక్షత్ర ఫలితములు. ఇది మనుష్య గణము. యోని కుక్క. ఈ నక్షత్రమునందు 1, 2, 3 పాదములో జన్మించిన దోషము లేదు. నాలుగవ పాదమున జన్మించిన తల్లికి గండము. స్త్రీ ఫలం కలహ ప్రియురాలు, పాపకార్యములు చేయునది. ఏ పనికిని వెనుకాడనది అగును. పురుషఫలం చింతలేనివాడును, శౌర్యము కలవాడును, వ్యాపార సమర్థుడును, చేసిన మేలును మరచు వాడగును. వీరు జగద్విఖ్యాతి కలవారుగుదురు. శాస్త్ర పరిశోధకుడవును. అందరికీ ఆదర్శప్రాయముగా ఉందురు. ధైర్య సాహసములు కలవారు. సత్యశీలురు. క్రయవిక్రయముల యందు పేరు పొందిన వారుగుదురు. వీరు వ్యాపార వృత్తిని ఆశ్రయింతురు. ఒకటవ పాదములో పుట్టినవాడు ఆచారవంతుడు, ఇంద్రియ నిగ్రహం కలవాడును, లోకానుభవం బాగా ఉండును. రెండవ పాదం చామన ఛాయ రంగు, బొద్దుగా ఉండును. పట్టుదల కలవాడగును. శని దశ బాగా యోగించును. మూడవ పాదం పొట్టిగా ఉండును. గంభీర కంఠ ధ్వని కలవాడు. బాల్యం అనారోగ్యంగా ఉండవచ్చును. నాలుగవ పాదం కలవాడు కూడా ఇట్లే ఉండును. అధిక ఖర్చులు చేయును. మమకారం కలవాడై అన్ని వర్గముల యందుదయ కలవాడై ఉండును.
పేగులు మెడకు చుట్టుకొని పుట్టిన వర్జ్యం, దుర్ముహూర్తం, అమావాస్య, గ్రహణము, తల్లిదండ్రులు, సోదర సోదరిమణుల జన్మ నక్షత్రం ఎందు పుట్టిన తప్పక శాంతి చేయవలెను. నవగ్రహములకు దానములు, నక్షత్ర జపము, హోమశాంతి, రుద్రాభిషేకము, అమ్మవారికి కుంకుమ పూజలు, సువర్ణ దానము జరిపించిన ఆయురారోగ్య భాగ్యములు పొందుదురు. సుఖ క్షేమ లాభములు చేకూరును.